నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా
హల్లెలూయా.
మనమందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థనలో మనం ఏకీభవించుదాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎవరు మట్టుకు వారే ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేయండి. చిన్న బిడ్డలు, పెద్దోళ్ళు, స్త్రీలు, పురుషులు, యువకులు, బయట ఉన్నవారు, చర్చిలో ఉన్నవారు, మొత్తం అందరూ కూడా ప్రార్థనలో ఉండి ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క సన్నిధిలో ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. దేవుని కృప వల్ల 2024వ సంవత్సరం గతించి ఉన్నది. 2025వ సంవత్సరం జనవరి నెల బుధవారం రోజు దేవుడు ఈ నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టే గొప్ప అవకాశాన్ని ప్రభు మనందరికీ దయచేసినందుకై అందరి చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టి ప్రభు యొక్క నామాన్ని మహిమపరుద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని బిడ్డలారా, వాక్యం ద్వారా అనేక విషయాలు ఈ రాత్రి క్రిస్మస్ లో ఉన్న ప్రాముఖ్యమైన విషయాలు విన్నాం. మరియ ఏం విడిచిపెట్టిందో, యోసేపు ఏం విడిచిపెట్టాడో, యేసయ్య ఏం విడిచిపెట్టాడో అనేక విషయాలు విన్నాం. ఈ వాక్యం వినే లోపల జనవరి నెల మొదటి క్షణాల్లో, మొదటి నిమిషాల్లో ఉండడానికి ప్రభు మనకి అవకాశం ఇచ్చారు. ఈ చక్కటి అవకాశాన్ని ప్రభు మనకి ఇచ్చినందుకు మరొకసారి రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మీ ప్రక్కన వారందరికీ దయచేసి నూతన సంవత్సరపు ఆకాంక్షలు, శుభాకాంక్షలు మీ పక్కన వాళ్ళు చెప్పండి. అందరూ మీ పక్కన చేతులు పెట్టుకోండి.
దయతో ఫ్యామిలీ ఫ్యామిలీగా అందరూ కూడా ఉండండి. పురుషులు, స్త్రీలు, అక్కలు, అన్నయ్యలు, మీ ఫ్యామిలీస్ ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళందరూ ఒక చోట ఉండండి. నూతన సంవత్సరంలో మన యొక్క పాత సంవత్సరం గతించిపోయింది, నూతన సంవత్సరంలో అడుగుపెట్టాం. సో నూతన ఏదైతే ఇప్పటి వరకు మనం విన్నామో మన పాత జీవితాన్ని విడిచిపెట్టి ఈ నూతన సంవత్సరంలో అందరం నూతనంగా బ్రతకడానికి నిర్ణయం తీసుకోండి. మీ కుటుంబాలు మీ పక్కన ఉంటే ఇప్పుడైనా, లేకపోతే త్వరగా బయట ఉన్న వాళ్ళని పిలిపించుకుని మీ పక్కన పెట్టుకోండి. కలిసి చేతులు పట్టుకోండి కుటుంబాలుగా. కుటుంబాలుగా ఒకవేళ కుటుంబాలుగా ఎవరు లేకపోతే మీ పక్కన సోదరులుగా ఎవరో ఒకరిని పట్టుకోండి. సోదరి సోదరులుగా ఎవరో ఒకరితో ఉండండి. అందరూ కలిపి ఒక్క ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రతి ఒక్కరు కూడా కుటుంబాలుగా. నేను చెప్పింది అర్థమైందా, అర్థం కాదా? ఇప్పుడు నేను మా అన్నయ్య ఉన్నాం, కలిసి పట్టుకున్నాం. అలాగే నాన్నగారు ముగ్గురం కలిసి పట్టుకున్నాం. అలాగే మీరందరూ కూడా ఒకరికొకరు ఫ్యామిలీగా ఎవరెవరైతే ఉన్నారో మీరు అత్త కోడళ్ళు కానీ, లేకపోతే భార్య భర్తలు కానీ, పిల్లలు కానీ, కుటుంబం కానీ, ప్రతి ఒక్కరు ఎక్కడ ఉన్న వాళ్ళందరూ కుటుంబంగా ప్రతి ఒక్కరు కుటుంబంగా ఒకసారి అందరూ చేతులు పట్టుకుని ఒకరికొకరు కలిసి ఉండండి. ముఖ్యంగా మీ యొక్క తల్లిదండ్రుల దగ్గర ఉన్నారా పిల్లలు, ఒకసారి మీ అమ్మగారికి చెప్పండి. ఏమనంటే, అమ్మ గతించిన సంవత్సరంలో నేను బాధ పెట్టుంటాను, దయతో నన్ను క్షమించు, ఈ నూతన సంవత్సరంలో మంచిగా బ్రతకడానికి నిర్ణయం తీసుకుంటున్నాను ఒక మాట చెప్పండి మీ అమ్మకి, ఉన్న వాళ్ళందరూ కూడా. అలాగే స్త్రీలైనటువంటి వాళ్ళు మీ భర్తతో చెప్పండి, గతించిన సంవత్సరం మిమ్మల్ని బాధ పెట్టానండి, ఈ సంవత్సరంలో బాధ పెట్టకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నానండి అని చెప్పి మీ భర్తకి చెప్పండి. అలాగే భార్యకు కూడా చెప్పండి, నేను గతించిన సంవత్సరంలో బాధ పెట్టానమ్మా, ఈ యొక్క నూతన సంవత్సరంలో అయినా మంచిగా చూసుకోవడానికి ప్రయత్నం చేస్తానండి. ఒకరికొకరు ప్రతి ఒక్కరు కూడా నేను చెప్తున్నా అర్థం అవుతుందో అర్థం కావటం లేదో, మీరు కుటుంబాలుగా లేకపోతే కనీసం సోదరిమణులుగా, బంధువులుగా ఎవరు మంచి నాయన పిల్లల్ని ఇచ్చావు అయ్యా, దూర ప్రాంతంలో నా భర్త ఉన్నారు, లేకపోతే దూర ప్రాంతంలో నా భార్య ఉంది, నా భార్య లేకపోతే నా భర్త ఇక్కడికి రాకపోయినప్పటికీ కేవలం నేను మాత్రమే నిన్ను ఆరాధిస్తున్నాను అయ్యా. గతించిన సంవత్సరంలో నా యొక్క జీవితంలో ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, అవమానాలు ఎదుర్కొన్నాను. ఈ యొక్క నూతన సంవత్సరంలో నూతన జీవితాన్ని ప్రసాదించండి, నూతనంగా బ్రతికే కృపను అనుగ్రహించండి. అలాగే నాలో ఉన్నటువంటి లోపాలను విడిచిపెట్టి, నాలో ఉన్నటువంటి అపవిత్రతను విడిచిపెట్టి, నాలో ఉన్నటువంటి చెడు తత్వాలను విడిచిపెట్టి, నాలో ఉన్నటువంటి అవినీతిని విడిచిపెట్టి, నాయన అనీతిని విడిచిపెట్టి, నాయన నీతితో యథార్థతతో కలిసి ముందుకు కొనసాగే కృపను అనుగ్రహించండి అయ్యా. అయ్యా నాతో పాటు నా కుటుంబం ఉందయ్యా, నా కుటుంబంగా కలిసి నేను చేతులు పట్టుకుని నేను ప్రార్థించుకుంటున్నానయ్యా. ఈ మొదటి సంవత్సరంలోనే, ఈ యొక్క నూతన సంవత్సరంలోనే నా కుటుంబంతో కలిసి ప్రార్థించడానికి కృప చూపించావయ్యా, వందనాలయ్యా. నా పాత జీవితాన్ని విడిచిపెట్టి నూతన జీవితం, నూతన స్వభావంతో నీలో ముందుకు కొనసాగే కృపను అనుగ్రహించండి అయ్యా. అయ్యా నా తండ్రి, నా తల్లి, నా సోదరులు, నా సోదరీమణులు, నా భార్య, నా పిల్లలు అందరినీ గతించిన సంవత్సరం అంతా కాచి కాపాడారు. వందనాలు, స్తోత్రాలయ్యా. మరియ విడిచిపెట్టిందయ్యా, లోకాన్ని విడిచిపెట్టింది. యోసేపు లోకాన్ని విడిచిపెట్టాడయ్యా. అయ్యా నన్ను, నా కుటుంబాన్ని విడిచిపెట్టకుండా నీవు నా చేయి పట్టుకుని నడిపిస్తున్నావయ్యా. నాయనా గొర్రెలు కాపరులు విడిచిపెట్టారు, జ్ఞానులు విడిచిపెట్టారు, నీవు కూడా పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చావు అయ్యా. నీవు నన్ను కొన్ని విడిచిపెట్టమన్నావు నాయన. నా కుటుంబంతో కలిసి నాయన కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాను. నా పాపం జీవితాన్ని, నా పాత జీవితాన్ని విడిచిపెడుతున్నాను. నూతనమైన జీవితం, నూతనమైన బ్రతుకు, నూతనమైన దృష్టి, నూతనమైనటువంటి కార్యాలు, నూతనముగా నాకు అన్ని ప్రసాదించండి. నీలో ముందుకు కొనసాగే కృపను అనుగ్రహించండి రాజా. నాన్న వారిని చాలా మందిని కోల్పోయామయ్యా. ఇప్పుడు మేము కుటుంబాలుగా ఉన్నాము, కానీ వాళ్ళు లేరనే బాధ మమ్మల్ని బాధిస్తూనే ఉంది. నీవు మాకు తండ్రిగా, తల్లిగా, బంధువుగా, స్నేహితులుగా ఆదరించి కాపాడండి. మొట్టమొదటిగా నీవే నాకు అన్ని, నీ తర్వాతే నా కుటుంబం, నా కుటుంబం తర్వాతే నాకు లోకంలో అన్ని అని నేను తెలుసుకునే కృపను అనుగ్రహించండి అయ్యా.
రాజా నీకు వందనాలు, మహోన్నతుడా నీకు వందనాలయ్యా, ఆశ్చర్యకరుడా నీకు వందనాలు. నూతనమైన బ్రతుకులు, నూతనమైన క్రియలు, నూతన ఆత్మ, అన్ని నూతనంగా పొందుకుని నీలో కొనసాగే కృపను అనుగ్రహించండి. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామానికి వందనాలు. ఇంతవరకు నాయన నీ యొక్క బిడ్డల మధ్యలో కుటుంబాలుగా కలిసి ప్రార్థించడానికి ఎవరెవరైతే చేతులు పట్టుకుని వారి కుటుంబం కొరకు ఒకరికొకరు ప్రార్థించుకున్నారు, అలాగే స్నేహితుల కొరకు ప్రార్థించారు, తోటి వారి కొరకు ప్రార్థించారు, వాళ్ళందరినీ దీవించండి, ఆశీర్వదించండి నాయనా. కొంతమంది కేవలం పురుషులు మాత్రమే వచ్చారు, స్త్రీలు రావడానికి అవ్వలే. కొంతమంది స్త్రీలు మాత్రమే వచ్చారు, పురుషులు రావడానికి కుదరలే. కొంతమంది దూర ప్రాంతంలో ఉన్నారు. అయినప్పటికీ మీరే మాకు తోడుగా ఉండి నడిపించి, ఆదరించి, కాపాడి నాయన మాకు తోడుగా ఉండి ఆత్మీయంగా ముందుకు కొనసాగే కృపను ఈ బిడ్డలందరినీ దీవించి బలపరిచి మీరే కృప మా ప్రియరక్షకుడైన యేసు వారి పరిశుద్ధ శ్రేష్టమైన నామమున అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి. నీ కుటుంబంతో నీ పక్కన ఉన్న వాళ్ళందరికీ మొట్టమొదటిగా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. నీ కుటుంబంలో నీ పక్కన ఉన్నటువంటి నీ తల్లికి, నీ తండ్రికి, లేకపోతే నీ భార్యకు, నీ భర్తకు, నీ బిడ్డలకు ఒకరికొకరు చెప్పుకోండి. దయతో అందరూ ప్రశాంతంగా కూర్చోనండి. ఇప్పుడు దైవదాసులకి శుభాలు చెప్పేవాళ్ళు కానీ లేకపోతే I wish you happy new year. నూతనమైనటువంటి జీవితాలతో, నూతనమైనటువంటి బ్రతుకుతో, అన్ని నూతనంగా ఉండి పాతవన్నీ విడిచిపెట్టి సమస్తము నూతనంగా తెచ్చుకుని మీ అందరూ ఉండాలని తెలియపరుస్తున్నాను. ఈ రోజు నిజంగా నేను వాస్తవానికి రావటానికి అవ్వదు రాదనుకున్నాను. కానీ మా అన్నయ్య ఫోన్ చేసి నువ్వు ఖచ్చితంగా రావాలి, నువ్వు గంట మాట్లాడతావో గంటన్నర మాట్లాడతావో నాకు తెలియదు కానీ నువ్వే మాట్లాడాలని చెప్పి అన్నయ్య చెప్పాడు. సో ఈ నూతన సంవత్సరంలో దేవుడు మీ యొక్క కన్నీటిని, మీ యొక్క సమస్త పరిస్థితిని విడిపించి అందరికీ నూతనమైనటువంటి జీవితం మీ అందరికీ ప్రసాదించును గాక. Thank you. మీ అందరినీ దేవుడు దీవించును గాక. మనం ఒకరికొకరు మన కుటుంబాల కోసం, మన సంఘం కొరకు, మన యొక్క బంధువులందరి కోసం ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో.